హాయ్, నమస్తే, అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ల ధరల సమాచారం రిపోర్టు. ముందుగా నాన్ ఏసీ సరుకులు అయితే బాగా తగ్గిపోతున్నాయండి, అనుకున్నంత సరుకులు రావట్లేదు. వ్యాపారాలు కూడా అక్కడక్కడ మాత్రమే గూడాలలో కానీ ఏసీలలో కానీ జరుగుతున్నాయి. ఏసీ సరుకులకు సంబంధించి డైలీ చెప్తూనే ఉన్నాను. తేజ 34, సింజెంటా బ్యాడ్కి ఈరోజు అక్కడక్కడ 1-2 చోట్ల నెంబర్ 5 చూశాను. ఆ నెంబర్ 5 కానీ 34లు తేజాలు కొన్ని మిర్చి రకాలు రైతులకి తెలియజేయటం కోసం నేను చెప్పే మార్కెట్ కాకుండా వాటి ఆ క్వాలిటీలు ఎలాగుండే, ధరలు కూడా ఏ విధంగా జరిగినాయి అనేది కొన్ని వీడియోలు కూడా తీయటం జరిగింది. ఆ మార్కెట్ ధరలు అనేవి తర్వాత చూడండి నెక్స్ట్ వీడియోలో. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. ముందుగా డేట్ చూసుకుంటే మే 30, 2024, ఈరోజు గురువారం. ఈరోజు గురువారం వచ్చేసి నాన్ ఏసీ సరుకులు కానీ ఏసీ సరుకులు కానీ మార్కెట్ ధరలు అయితే ఇట్టుండయి. తేజ చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు 15,000 కాడి నుంచి డీలక్స్ క్వాలిటీలు వచ్చేసి 19 నుంచి 19,500. 334 కానీ సూపర్ 10 కానీ అయితే నేను 17,000 వరకే చూశానండి ఏసీ రకాలు. ఆ క్వాలిటీ కూడా చూడండి. తర్వాత నెంబర్ 5 మాత్రం 18,200 డీలక్స్ క్వాలిటీ చూశాను. తర్వాత సింజెంటా బ్యాడ్కి 13,500 వరకు బెస్ట్ క్వాలిటీ చూశాను. ఈ నాలుగు రకాలే కనపడ్డాయి. ఆరుమూరు కానీ రోమి 26 కొంతమంది వ్యాపారస్తులు అడుగుతున్నారు, ఆరుమూరు 1, రోమి 26 1 కొన్ని రకాలు అవి అయితే ఏసీలు అయితే అమ్మకాలకి పెడతలేదు. ఈ మాత్రం ఈరోజు అయితే ఈ విధంగా జరిగినాయండి ఆ 4-5 మిర్చి రకాలు కూడా. ఇంకా నాన్ ఏసీకి సంబంధించి టోటల్గా అయితే సరుకులు తగ్గినాయి. నాన్ ఏసీ సరుకులు కూడా సీడ్ రకాలు కొనే వ్యాపారస్తులు కూడా తగ్గిపోయారు. బాగా ఎండలైతే విపరీతంగా ఉందండి. రైతు సోదరుడు గమనించాలా, వీడియో మీకు తీసే క్రమంలో ఇంతకుముందంటే యార్డ్లోనే వ్యాపార లావాదేవీలు జరిగాయి. అట్లా కాకుండా ఎటు చూసినా 10 కిలోమీటర్లు తిరిగి వ్యాపార రిపోర్టు కనుక్కునే విషయంలో ఒక్కోసారి వీడియో లేట్ అవుతుంటుంది, గమనించండి. ఎందుకంటే ఇంతకుముందు యార్డ్లో జరిగాయి, ఇప్పుడు ఏసీలు చుట్టూరు 10 కిలోమీటర్ల దూరం తిరగాలి అవసరం వస్తుంది రిపోర్ట్ ఇవ్వటం కోసం. పోతే ముందుగా నాన్ ఏసీ రకాలు తేజ చూసుకుంటే లో మీడియాలు 10,000 కాడి నుంచి 11,500, 12,000 దాకా జరిగితే, ఒక మాదిరిగా సైజు తక్కువ రంగు ఉంటే 12,500, 13,000 కాడి నుంచి ఎక్కువగా అయితే 15,000, 15,500 అంటే అటు మీడియం బెస్ట్. మన కందుకూరు, నెల్లూరు, గిద్దలూరు అటు సైడ్ వచ్చినాయి కొంచెం క్వాలిటీలు ఉన్నాయండి 16 నుంచి 16,500. ఇంతకుముందు 17, 17,500 జరిగాయి. కొంచెం అవి కూడా క్వాలిటీలు తగ్గుతున్నాయి. 16 నుంచి 16,500, ఎక్కడన్నా ఒకటి 17,000 అటు. ఎందుకంటే ఏసీ మిర్చి లాగా ఉంటున్నాయి క్వాలిటీ.
ఇంకా 334 సూపర్ 10 నాన్ ఏసీ రకాలు లేట్ ఏసీలు వస్తున్నాయండి. నాన్ ఏసీ తక్కువ, లేట్ ఏసీలు వస్తున్నాయి. అవి 8,000 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా బంగారం ఏసీ మాత్రం నాకు ఈరోజు చూశానండి, 15,500 పడ్డాయి. క్వాలిటీ చూడండి, బెస్ట్ క్వాలిటీ నెక్స్ట్ వీడియోలో. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలు క్లాసిక్, సంఘం ఇవన్నీ కూడా లో మీడియాలు. లో మీడియాలు అంటే బాగా సైజు తక్కువ, రంగు తక్కువ, తలపర, ఆకుపొట్టు, పుల్ల ఇవన్నీ ఉన్నాయి. 6,000 కాడి నుంచి 7,000 75, 7,000 ఎక్కువ. 7,000 కాడి నుంచి 8,000, 9,000 కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి, కొద్దిగా శుద్ధంగా ఉన్న మిర్చి. 273 కుబేరా విషయానికి వస్తే అవి నాకైతే ఎక్కడ గూడెల్లో కానీ కోల్డ్ స్టోరేజ్లో కానీ కనపడలేదు. ఎందుకంటే నాన్ ఏసీ బాగా తగ్గిపోతున్నాయి, తగ్గిపోయినాయి. వ్యాపారస్తులు కూడా ఈ సీడ్ రకాలు కొనేవాళ్ళు కూడా తగ్గారు, ఎవరన్నా ఒకళ్ళిద్దరు మాత్రమే. తర్వాత ఇంకా 355 బ్యాడ్కి అక్కడక్కడ ఉన్నా కూడా 8,000 కాడి నుంచి మీడియం బెస్ట్లు 12,000 దాకా జరుగుతున్నాయి. మీడియం 8,000 కాడి నుంచి మీడియం బెస్ట్లు 12,000, 11,500, 12,000 దాకా జరుగుతున్నాయి. లో మీడియాలు అయితే 7,000, 8,000. తర్వాత ఇంకా సింజెంటా బ్యాడ్కి అవి 7,000 కానీ స్టార్ట్ అయ్యి 9,000 దాకా జరుగుతున్నాయండి. 7,000 అనేవి మీడియం క్వాలిటీలు, 9,000 మీడియం బెస్ట్ క్వాలిటీలు, క్వాలిటీ ఉంటాయి. ఇంకా సువర్ణ బ్యాడిగి కనపడతలేదు. 2043 అక్కడక్కడ ఉన్నా కూడా బాగా ఉన్నాయండి. ఇగురు పిక్కలు వస్తున్నాయి కర్ణాటక వైపు నుంచి కానీ అక్కడక్కడ కర్నూలు వైపు నుంచి. ఆ క్వాలిటీలు 7,000, 8,000, 9,000, 10,000 క్వాలిటీని బట్టి, సైజును బట్టి, రంగును బట్టి. ఇంకా డీడీ అయితే మార్కెట్లో కానీ కోల్డ్ స్టోరేజ్లో కానీ మార్కెట్ గూడెలలో కానీ నాన్ ఏసీలకు సంబంధించి, ఏసీలకు సంబంధించి కొంతమంది రైస్ సోదరులు అయితే కామెంట్లో అడుగుతున్నారు, కొంతమంది ఫోన్లు చేసి అడుగుతున్నారు డీడీ ఏ విధంగా జరుగుతుందని. డీడీలు అయితే ఏసీలు అమ్మకాలకి పెడతలేదు. ముఠాలు కూడా కొన్ని ఏసీలలో ఎలక్షన్కి పోయి రాలేదండి, తీసేవాళ్ళు లేరు. ఇది 341 కూడా అక్కడక్కడ క్రాసింగ్లు పెట్టారు కానీ సేల్స్ అనేది లేదు. ఏసీలు నాన్ ఏసీ సంబంధించి కనపడతలేదు. భద్రాచలం కూడా పెద్దగా హడావుడేం లేదండి. ఇంతకుముందు భద్రాచలం లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం అటు కర్నూలు కానీ భద్రాచలం కానీ ప్రకాశం, పల్నాడు ఈ సరుకులు బాగా ఇంకొక వారం యార్డు ఉందనంగా తీయటం జరిగింది. వచ్చిన సరుకులు వచ్చినాయి, సేల్స్ కూడా బాగుంది. ఈ సంవత్సరం అంత అన్ఫిట్, అంటే బాగా తక్కువ, క్వాలిటీలు తక్కువ, సేల్స్ తక్కువ, అంత ఒక విధంగా అయితే లేదు. టోటల్గా సీడ్ రకాలకి సేల్స్ అయితే లేదండి. బాగా కొంచెం క్వాలిటీ ఉంటేనే సేల్స్. ఇంకా బుల్లెట్ ఉన్నాయి కానీ 8,000 నుంచి 12, అటు మీడియం 8,000, మీడియం బెస్ట్లు కొంచెం బెస్ట్ దాకా అయితే 11,000, 11,000, 12,000 దాకా క్వాలిటీని బట్టి బుల్లెట్ జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి అడుగుతున్నారు కొంతమంది రైస్ సోదరులు. ఎల్లో మిర్చి నాకైతే మార్కెట్లో కనపడలేదండి, గూడెలలో కానీ ఏసీలలో కానీ. టోటల్గా అయితే క్వాలిటీ సీడ్ రకాలు, నాన్ ఏసీ సీడ్ రకాలు అయితే బాగా ఉన్నాయి.
స్టాకుల పూర్వకంగా సేల్స్ అనేది లేదు కాబట్టి ఏసీలు అయితే అక్కడక్కడ అడుగుతున్నారు. ఏసీలు ఇంకా పూర్తి స్థాయిలో పెట్టారు, 4-5 రకాలే పెట్టారు. ఇవ్వండి ఈరోజు మిర్చి ధరలు అయితే అటు ఏసీ కానీ నాన్ ఏసీ కానీ ఎట్టుండే కొన్ని రకాలు కూడా వీడియో తీయడం జరిగింది రైతుల అవగాహన కోసం. నెక్స్ట్ చూడొచ్చు మీరు వీడియోలో పూర్తిగా డీటెయిల్స్ చూస్తున్నా. తాళైతే తేజ తాలు రంగులుంటే సేల్స్ బాగుందండి. 9,000 నుంచి 100, 9,200 అట్లా జరుగుతున్నాయి. లోయెస్ట్ మనం చూసుకుంటే తేజ తాలు 7,000 కానించి, రంగు తక్కువ తాలు, కొంచెం మెతక తాలు, కొంచెం ఆకుపట్టు ఉన్న గ్రేడింగ్ లేకుండా తెల్ల తాలు ఇవి అయితే క్వాలిటీని బట్టి 8,000, క్వాలిటీ ఉంటే తాలు రంగు తాలు అయితే 9,000, సూపర్గా ఉండే మంచి రంగు ఉండే తాలు అంటే 9,200, 300 అట్లా ఇట్లా జరుగుతున్నాయి తేజ తాలు. ఇంకా సీడ్ తాలు అయితే 4,000 కానించి జరుగుతున్నాయి. సీడ్ తాలు 4,000 కానించి 6,000 ఎక్కువ బాగా రంగులు ఉంటాయి, రంగు 65, 7,000 ఎక్కువగా నాకు సీడ్ తాలు మాత్రం కొంచెం రంగు తక్కువ తాలు, ఈ తాలు పేడు అంటే పచ్చపేడు కొంచెం ఆ తాలు తగులుతున్నాయి. 4,000, 4,500, 5,000 జరుగుతున్నాయి. ఇంకా 334 తాలు 1-2 సార్లు ఏసీలు ఉన్నా కానీ 7,000 నుంచి 8,000 అట్లా ఉన్నాయండి, అట్లా కనపడుతున్నాయి తాలు. మిగతా నాన్ ఏసీ తాలు అయితే 34 తాలు 4,500 నుంచి 5,500, 6,000, 6,500 దాకా అయితే 334 తాలు జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్లో గురించి చెప్పుకోదలుచుకుంటే రోజు రోజుకి వ్యాపారస్తులు తగ్గుతున్నారు, నాన్ ఏసీ సరుకులు తగ్గుతున్నాయి, కొనేవాళ్ళు తగ్గుతున్నారు, సేల్స్ కూడా ఏసీలు అడుగుతున్నారు. ఏసీలు అయితే పూర్తి స్థాయిలో సరుకులు పెడతలేదు. విషయం ఇందాక చెప్పడం జరిగింది. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్ అయితే టోటల్గా స్టడీ మార్కెట్ అనిపించింది అన్ని రకాలకి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.